My channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY 241 points market అయితే గెయిన్ అయ్యి 57,006 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో యాక్చువల్లీ మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఈ రోజు అయితే మార్కెట్ అయితే ఒక రివర్సల్ అయితే జరిగింది. సో మనం ఏ విధంగా ఎంటర్ చేసుకున్నాము, మనకి యాక్చువల్లీ మన ట్రేడ్ సెటప్ ఏంటి friend, first 15 minutes candle one day candle ఏదైతే ఉందో ప్రీవియస్ క్యాండిల్, ఆ క్యాండిల్కి డౌన్గా ఓపెన్ అయితే పుట్ ఆప్షను, అప్గా ఓపెన్ అయితే కాల్ ఆప్షన్ తీసుకోమని క్లియర్గా నేను చెప్పాను. ఓకేనా? సో యాక్చువల్లీ నేనైతే ఒక ఫాలో అయితే మాత్రం మీరు పుట్ ఆప్షన్ తీసుకోండి ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ అని చెప్పాను. ఏమొచ్చింది, ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. ఎప్పుడైతే బుల్లిష్ క్యాండిల్ వచ్చిందో మార్కెట్లో మనం అనుకున్న ట్రేడ్ సెటప్ వర్కౌట్ అవ్వలేదు. సో ట్రేడ్ సెటప్ work out అవ్వలేదు కాబట్టి నెక్స్ట్ మొమెంటం ఎక్కడ ఉంటే అక్కడ మనం ఎంటర్ తీసుకున్నాం అనమాట. సో ఎక్కడ మొమెంటం ఎక్కడ కనిపిస్తుంది అంటే చూడండి, సెకండ్ 15 మినిట్స్ క్యాండిల్ యాక్చువల్లీ ఈ క్యాండిల్ కనుక ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయ్యి ఉంటే నేను ఇక్కడ మళ్ళీ కాల్ ఆప్షన్ తీసుకునేవాడిని. బట్ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వలేదు. ఈ క్యాండిల్ ఒక లైక్ ఒక బేరిష్ క్యాండిల్గా నిలిచింది. సో ఈ బేరిష్ క్యాండిల్ నిలిచిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఒక మార్కెట్ ఈ లెవెల్లో ఇంకా కన్సల్టేషన్ అయిపోద్దేమో, సో ఇక పెద్ద మొమెంటం ఏమో ఉండదేమో అనుకున్నాను. కానీ ఇక్కడ మార్కెట్ అనేది ఒక మొమెంటం జరిగి కంప్లీట్గా ఒక బయింగ్ సైడే మార్కెట్ అనేది ఒక వన్ సైడ్ వెళ్ళిపోయింది అనమాట. ఎప్పుడైతే మార్కెట్ అనేది ఇక్కడ ఇదైందో, సో మనకి ఇక్కడ ఇండికేషన్ ఏంటంటే ఓకే ఇక్కడ మార్కెట్ చూసారా, బయర్స్ అనే వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు, బయర్స్ వాల్యూమ్ కూడా చాలా ఇదిగా ఉంది. అంటే నెక్స్ట్ 15 మినిట్స్ మనం ఎంట్రీ తీసుకుంటే మన ప్రాఫిట్ అనేది సక్సెస్ఫుల్గా వస్తుంది అనమాట. దాన్ని బేస్ చేసుకుని ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే నేను ప్రాఫిట్ క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్లో నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు. ఎందుకంటే మనకు ఇక్కడ ప్రాఫిట్ మన ట్రేడ్ సెటప్ ఏంటి, ట్రేడ్ సెటప్లో మనం వర్కౌట్ అవ్వలేదు. సో ట్రేడ్ సెటప్ work out అవ్వలేదు కాబట్టి సో మార్కెట్ మొమెంటం బట్టి మనం ఎంట్రీ తీసుకుంటాం. సో మార్కెట్ మొమెంటం బట్టి ఎంట్రీ తీసుకున్నాను, ప్రాఫిట్ క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్లో ఒక స్లైట్ కన్సల్టేషన్, దాని తర్వాత ఒక ఫాల్. సో మనమైతే ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు మిడిల్ ఆఫ్ the టైంలో. ఇక్కడ ఎవరైతే ఎంట్రీ తీసుకున్నారో వాళ్ళకైతే లాస్ వచ్చిందనే చెప్పాలి. సో పెద్దగా ఏం మూమెంటం లేదు, కొంచెం ఫ్లక్చుయేషన్స్ అయితే జరిగి సో లాస్ట్లో ఒక గ్లోబల్ మార్కెట్ ఓపెన్ అయితే ఒక మొమెంటం జరిగింది. బట్ ఇక్కడ మొమెంటం జరిగినా సరే మాక్సిమం ఇక్కడ ఎవరు ఎంట్రీ తీసుకోరు, ఎందుకంటే అంత పెద్ద అంటే ఇక్కడ తీసుకోవాల్సిన క్యాండిల్స్ అయితే ఏమీ లేదనమాట. సో ఈ విధంగా జరిగింది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా చెప్తా చూడండి. రేపు మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే, ఈ రోజు మార్కెట్ బట్టి అబ్జర్వ్ చేస్తే, సో మార్కెట్లో మళ్ళీ ఒక బయర్స్ అనేవాళ్ళు మళ్ళీ ఒక స్ట్రాంగ్నెస్ చూపిస్తున్నారు. ఈ రోజు మార్కెట్ అయితే కంప్లీట్గా ఒక రికవరీ అయితే జరిగింది. సో ఈ 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్ కూడా ఒక పాజిటివ్గా కనిపించింది అనమాట. సో చూద్దాం, ఈ పాజిటివ్గా కంటిన్యూ అయింది కాబట్టి వెళ్తే మార్కెట్ ఈ లెవెల్ వరకు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్ ఈ వీక్ అంతా. ఓకేనా? సో 57,400 లెవెల్ వరకు మార్కెట్ అయితే వెళ్ళొచ్చు. లేదు అంటే ఫాల్ అయితే మాత్రం ఇక్కడ నుంచి మళ్ళీ ఫాల్ అయ్యి 56,195 వరకు మార్కెట్ అయితే ఫాలో అవ్వచ్చు. సో చూద్దాం ఈ రోజు మార్కెట్ బట్టి ఈ విధంగా మనకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏదైనా సరే రేపు మార్కెట్లో గ్యాప్ అప్ అయితే మాత్రం కొంచెం పాజిటివ్గా కనిపిస్తుంది, గ్యాప్ డౌన్ అయితే మాత్రం మళ్ళీ నెగిటివ్గానే కరెక్ట్గా అవుద్ది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో రేపు మార్కెట్లో ఓపెనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. గ్యాప్ అప్ అయితే మాత్రం పాజిటివ్గా ఉంటుంది, గ్యాప్ డౌన్ అయితే మాత్రం మార్కెట్ నెగిటివ్గా ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ ఫాలో అయ్యే సిగ్నల్స్ కూడా ఉన్నాయి, కానీ అది మనం 100% చెప్పలేము అనమాట. ఎందుకంటే మార్కెట్లో ఈ రోజు మార్కెట్ బట్టి కొంచెం మార్కెట్లో కొంచెం Trap జరిగినట్టే అనిపిస్తుంది. సో చాలామంది ఇక్కడ పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుని చాలామంది వెయిట్ చేస్తుంటారు, కానీ వాళ్ళకైతే బోల్తా కొట్టిందనే చెప్పాలి. సో నేనైతే ఎటువంటి రిస్క్ తీసుకోలేదు ఫ్రెండ్స్. అందుకే నేను ఎప్పుడు ఎస్టీబీటీ చేయను అనమాట, ఎందుకంటే హై రిస్క్ అనమాట ఎస్టీబీటీ అనేది. సో ఇది మీరు కూడా అవాయిడ్ చేసేయండి, ఎస్టీబీటీ బీటీఎస్టీ అనేది మీరు హైలీ అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే ఆప్షన్స్ ట్రేడింగ్లోని చాలా కష్టం ఇలాంటివి మనం సక్సెస్ అవ్వడం. ఓకేనా. సో తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా. సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఎండ్లో పెడతాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా. Thanks for watching.